హాయ్ అండి, welcome to Ramya Moksha Vlogs. నా వీడియోని మొదటిసారి చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈరోజు మన వీడియోలో fluffyomelette ఎలా చేయాలో చూపిస్తానండి. ఇది మన ఫ్యామిలీలో ఎవరికైనా నచ్చేస్తుంది. ఒక్కసారి ఇలా మీ ఫ్యామిలీకి చేసి పెట్టండి. ఇక్కడ నేను 4 ఎగ్స్ తీసుకుంటున్నాను. ఇలా ఒక బౌల్ తీసుకుని ఆ 4 ఎగ్స్ని అందులో వేసుకోండి. మీకు తగినట్టుగా ఎగ్స్ తక్కువ వేసుకోవచ్చు, కావాలంటే ఇంకా ఎక్కువ కూడా వేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే 4 ఎగ్స్ తీసుకుని చూపిస్తున్నాను. ఇలా ఎగ్స్ అన్నింటినీ ఇందులో వేసేసుకోవాలండి. ఇప్పుడు నేను ఇక్కడ బీటర్ యూజ్ చేస్తున్నానండి. మీ దగ్గర ఈ బీటర్ లేకపోతే కనుక ఫోర్క్ కానీ లేదంటే విస్కర్ కానీ ఉంటాయి కదా, వాటితో కూడా బీట్ చేసుకున్నారంటే వస్తుంది, కానీ కొంచెం టైం పడుతుంది. ఇక్కడ నేను బీటర్ యూజ్ చేసి ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా ఫస్ట్ స్పీడ్లో పెట్టుకోవాలండి. ఈ స్పీడ్లో ఒక 1 మినిట్ వరకు చేసుకుంటాను. తర్వాత అలా 1 మినిట్ అయిన తర్వాత ఇంకొంచెం స్పీడ్ పెంచుకోవాలి. ఇలానే మళ్ళీ ఇంకొక నిమిషం చేసుకున్నాను. ఇలా ఒక నిమిషం తర్వాత మళ్ళీ 3లో పెట్టుకున్నాను నేను. ఇప్పుడు ఈ ఎల్లో కలర్లో ఉన్న ఎగ్ మొత్తం మనకి క్రీమ్ కలర్లో రావాలి. అప్పుడు వరకు మనం బీట్ చేసుకోవాలండి. ఇక్కడ చూసారా ఎంత బాగా వచ్చిందో, క్రీమ్ కలర్లో వచ్చింది, ఎల్లో కలర్ అంతా పోయి ఇలా మంచి కలర్ రావాలి. ఇప్పుడు దీన్ని ఆపేసుకుంటున్నాను. ఇప్పుడు చూడండి, టెక్స్చర్ ఇలా ఉండాలి. అప్పుడు మనకి fluffyomelette అనేది బాగా వస్తుందన్నమాట. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఒక ప్యాన్ పెట్టుకోండి. దాంట్లో ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ప్యాన్ మొత్తం స్ప్రెడ్ చేసుకోండి ఆయిల్ని. ఇప్పుడు దాంట్లో మనం బీట్ చేసుకున్న ఈ ఎగ్ మిశ్రమాన్ని వేసేసుకోవాలి. చూసారా ఎంత చక్కగా బీట్ అయిందో. మీరు చేతితో చేసినా చాలా టైం పడుతుంది, ఇలా బాగానే వస్తుంది. కానీ మిక్సీలో మాత్రం వేయకండి. మిక్సీలో వేసారంటే అస్సలు టెక్స్చర్ రాదు. కాస్త ఓపికగా మీరు స్పూన్తో కానీ విస్కర్తో కానీ చేసుకున్నా సరే చక్కగా వస్తుంది. ఇప్పుడు 5 మినిట్స్ మూత పెట్టి నేను అలానే సిమ్లో పెట్టి ఉడికించాను. హై ఫ్లేమ్ పెట్టద్దండి, సిమ్లోనే పెట్టుకోండి. ఇప్పుడు 5 మినిట్స్ తర్వాత తీసి చూస్తున్నాను. ఫస్ట్ అంచులను ఇలా ఒకసారి లూజ్ చేసుకోవాలండి. తర్వాత ఇంకొక గరిటె సహాయం తీసుకుంటూ దీన్ని జాగ్రత్తగా తిప్పాలి. ఇదే కొంచెం కష్టం అండి, దీన్ని తిప్పడమే కొంచెం కష్టము. ఇప్పుడు దాంట్లో కొంచెం బటర్ వేసుకుని మొత్తం అంతా స్ప్రెడ్ చేసుకోండి. స్ట్రీట్ ఫుడ్లో బయట వీటిని ఇలా తిప్పరండి. వాళ్ళు ఏం చేస్తారంటే ఇంకొంచెం ఎక్కువసేపు స్టవ్ మీద పెట్టుకుని డైరెక్ట్గా దాని మీదే బటర్ వేసి ఫోల్డ్ చేసి ఇచ్చేస్తారు. కాకపోతే అలా అంత బాగుండదు కదా, మనకు నచ్చదు కదా. అందుకని నేను మళ్ళీ ఫ్లిప్ చేసుకుని అటు ఇటు కూడా వేపుకుంటున్నాను.
సెకండ్ టైము మళ్ళీ ఇలా తిప్పాను కదా, అలా తిప్పనవసరం లేదండి. ఊరికే నేను మీకు చూపించడం కోసం రెండు వైపులా కాలిందని ఇలా తిప్పాను అంతే. ఇప్పుడు దాంట్లో మనకి రుచికి సరిపడగా ఉప్పు, కారం, గరం మసాలా కూడా వేసుకోవాలండి. ఇలా అన్నింటినీ వేసుకున్న తర్వాత దీంట్లో కొంచెం బటర్ వేసుకుని దీన్ని ఫోల్డ్ చేసుకోవాలి. మనం ఇలా గట్టిగా దాని మీద ప్రెస్ చేసేసి నార్మల్ omelette వేసినట్టు వేసేస్తే దాంట్లో నెయ్యి అంతా పోతుందండి. అసలు మరో సైడ్ తిప్పకుండానే తీసేసామంటే ఎక్కువసేపు గ్యాస్ పైన పెట్టుకుని ఇంకా చాలా లావుగా ఫ్లఫీగా వస్తుంది omelette. మీకు నచ్చితే అలానే ఒకవైపే కాల్చుకుని సర్వ్ చేసుకోండి. ఇప్పుడు మనం దీన్ని వట్టిగా తింటే మనకి బాగుండదు అంతగా నాకు టేస్ట్. దీంట్లో ఉల్లిపాయ, టమాటా సాస్ వేసుకుని తింటేనే దీని టేస్ట్ బాగుంటుందండి. ఉల్లిపాయలని ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకుని టమాటా సాస్ని కూడా ఇలా డెకరేట్ చేసుకుంటున్నాను. దీని టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మా ఇంట్లో అందరూ చాలా ఇష్టంగా తిన్నారు. ఇది నార్మల్ ఆమ్లెట్లా కాకుండా దీని టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది. బటర్ వేయడం వల్ల దాని టేస్ట్ అనేది ఇంకా డబుల్ అవుతుంది అనమాట. అందుకే కొంచెం బటర్ ఎక్కువే వేసాను నేను. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు ఎవరైనా ట్రై చేస్తే నాకు కామెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ టైం ఏమేమి వంటలు వండాలో కూడా కామెంట్ చేయండి. బాయ్ అండి.